మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని వెంకటేశ్వర కాలనీలో గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా నేడు వెంకటేశ్వర కాలనీ అధ్యక్షుడు దామోదర్రావు, మోహన్ రెడ్డి, పూసల మహేష్, యాదగిరి సార్, బల్ల భూమేష్, పొలాస ఆంజనేయులు, ఎక్సైజ్ ఎస్ఐ విజయ సిద్ధార్థు, రమేష్ కాలనీవాసుల ఆధ్వర్యంలో నేడు అన్నదాన వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని టీయూడబ్ల్యూజేఐజేయు రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు డీజీ శ్రీనివాస శర్మ, ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు బసనపల్లి మల్లేశం, మద్దెల సత్యం, రామారాపు యాదగిరి, బోంతల సత్యనారాయణ, బల్ల యాదగిరి, తుజాల శ్రీనివాస్ గౌడ్, కిష్టయ్య, వెంకట్లు హాజరయ్యారు.
ఈ వెంకటేశ్వర కాలనీలో ఈ గణపతి పండుగ చాలా ఘనంగా జరుపుకున్నాం. ఈరోజు అన్నదాన కార్యక్రమం ఉన్నది. మేము ఉన్న నలభై ఇండ్లు అందరం కలిసిమెలిసి, మన సోదరిమణులు సోదరులు అంతా కలిసిమెలిసి ఈ పండుగ ఉత్సవాన్ని ఘనంగా జరుపుకున్నాం. అట్లనే ఊరేగింపు నాడు కూడా చాలా పెద్ద ఎత్తున మేము అందరం కలిసి ఘనంగా జరుపుకుంటాం. ఇటువంటి పండుగ మా సంవత్సరంకోసారి వస్తుంది కాబట్టి ఈ పండుగను చాలా ఘనంగా జరుపుకోవాలని మా ఇంటింటి మా మెంబర్స్ అందరినీ కోరుకుంటున్నా. అందరూ కూడా క్రమం తప్పకుండా రోజు వచ్చి గణేషుని పూజ చేస్తూ ఆశీర్వాదాలు తీసుకుంటూ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ గణపతి మహారాజ్కి జై.
రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వెంకటేశ్వర కాలనీలో ఈరోజు ప్రతి సంవత్సరం మాదిరిగా ఈసారి కూడా గణపతి నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. మరి నిజంగా ఇక్కడ ఉన్న నలభై కుటుంబాలు ఏకత్రాటిపై ఉండి ఏ సమస్య వచ్చినా అందరూ కూర్చొని సామరస్యంగా పరిష్కరించుకుంటారు. మరి ఈ కాలనీ మున్సిపాలిటీ పరిధిలోనే ఆదర్శంగా నిలుస్తుంది. మరి ఈసారి వాళ్ళు గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి నవరాత్రుల కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు అన్నదాన కార్యక్రమం చాలా బాగా జరిగింది. నవరాత్రులు కూడా వారి ఆధ్వర్యంలో మరి సొసైటీ అధ్యక్షుడు దామోదరరావు ఆధ్వర్యంలో మరి ఈ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటారు. వారందరికీ నా యొక్క గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు.
పట్టణంలో వెంకటేశ్వర కాలనీలో నలభై కుటుంబాలు ఉన్నప్పటికీ అందరూ ఒకే కుటుంబంలా ఐకమత్యంతో ఉంటూ ఈ వినాయక నవరాత్రోత్సవాలను అట్టహాసంగా జరుపుతూ ఉన్నారు. ఇందులో భాగంగానే గత నాలుగు రోజులుగా ప్రతి నిత్యం ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు ఈ ఆదివారం రోజున అన్నప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇందుకు ఈ గల్లీ వాసులే కాదు, బయట వ్యక్తులు కూడా వచ్చి దీన్ని భోంచేస్తూ ఉన్నారు. ఈ గణేష్ చవితి సందర్భంగా ఇలాంటి కార్యక్రమం చేపట్టినందుకు అందరికీ కృతజ్ఞత వందనాలు.